మన జీవితంలో కొన్ని నంబర్లకి లెక్కకు మించిన ప్రాధాన్యత ఉంటుంది కదా. మన సంస్కృతిలో, మన సంప్రదాయాల్లో కొన్ని సంఖ్యలు చాలా లోతుగా పాతుకుపోయాయి. అలాంటి ఒక అద్భుతమైన, శక్తివంతమైన నంబర్ వెనుకున్న రహస్యం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ నంబరే వన్ ఓ ఎయిట్. హిందూ, బౌద్ధ, యోగా ఇలా ఎన్నో ప్రాచీన సంప్రదాయాల్లో ఈ సంఖ్యకు చాలా పవిత్రమైన స్థానముంది. ఇది జస్ట్ ఒక అంకె మాత్రమే కాదు, ఒక రకమైన సంపూర్ణతకు చిహ్నమన్మాట. మంత్రాలను నూట ఎనిమిది సార్లు జపించాలని పెద్దలు చెప్తుండగా మనం వింటూనే ఉంటాం. అయితే ఈ నూట ఎనిమిది సార్లు జపించడమనేది ఏదో యాదృచ్ఛికంగా ఎంచుకున్న నంబర్ కాదు. దీని వెనుక విశ్వం యొక్క సంపూర్ణత, ఆధ్యాత్మిక పరిపూర్ణత అనే ఒక బలమైన నమ్మకముంది. సరే, బావుంది. కాని అసలు ప్రశ్నేంటంటే, ఇన్ని నంబర్లు ఉండగా ఈ నూటెనిమిదికే ఎందుకింత ప్రత్యేకత? దీని వెనుకున్న అసలు రహస్యమేంటి? పదండి, ఈ నంబర్ వెనుకున్న అర్థమేంటో దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. ఈ నంబర్ కథ మన భూమి మీద మొదలవ్వలేదు. దీని సమాధానం కోసం మనం ఆకాశంలోకి, గ్రహాలు, నక్షత్రాల వైపు చూడాలి. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, మన భూమికి ఆకాశంలో మనకు కనిపించే సూర్యచంద్రులకు మధ్య ఒక అద్భుతమైన, దాదాపు నమ్మశక్యం కాని సంబంధముంది. ఇప్పుడిది చూడండి, ఎంత ఆశ్చర్యంగా ఉందో! భూమికి సూర్యుడికి మధ్య ఉన్న దూరం సూర్యుడు వ్యాసానికి అంటే డయామీటర్కి సుమారుగా నూటెనిమిది రెట్లుంటుందట. అచ్చం అలాగే భూమికి చంద్రుడికి మధ్య ఉన్న దూరం కూడా చంద్రుడి వ్యాసానికి సుమారు నూటెనిమిది రెట్లుంటుంది. మన పూర్వీకులు ఈ ఖగోళ సమన్వయాన్ని ఎప్పుడో గమనించారు. సరే, ఇది ఖగోళశాస్త్రం. మరి జ్యోతిశాస్త్రం సంగతేంటి? అక్కడ కూడా నూట ఎనిమిదికి చాలా ప్రత్యేక స్థానముంది. మనకున్న పన్నెండు రాసులని తొమ్మిది గ్రహాలతో గుణిస్తే వచ్చేది నూట ఎనిమిది. అందుకే నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపిస్తే అది మనల్ని నవగ్రహాల చెడు ప్రభావాల నుండి కాపాడుతుందని ఒక బలమైన నమ్మకం. ఇప్పటిదాకా మనం బయట ప్రపంచం అంటే విశ్వం గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ విశ్వరహస్యం మనలోనే దాగి ఉంటే అదేంటో ఇప్పుడు చూద్దాం. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ? బయట విశ్వంలో కనిపించే ఈ కనెక్షన్ మన శరీరంలో కూడా ఉంటుందా అంటే సమాధానం అవుననే చెప్పాలి. యోగ సంప్రదాయం ప్రకారం మన శరీరంలో నూట ఎనిమిది ప్రధాన నాడులు అంటే శక్తి ప్రవహించే మార్గాలు ఉన్నాయట. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఈ నాడులన్నీ మన హృదయ చక్రం దగ్గర కలుస్తాయి. అంతేకాదు, హిందూ మతంలోని అత్యంత ముఖ్యమైన పవిత్ర గ్రంథాలైన ఉపనిషత్తులు కూడా నూట ఎనిమిదున్నాయి. ఇక మనం మంత్రాలు లెక్కించడానికి వాడే జపమాలలో కూడా సరిగ్గా నూట ఎనిమిది పూసలుంటాయి. చూసారా అంతా ఎలా కనెక్ట్ అయ్యిందో?
సరే, ఈ నంబర్ వెనుకున్న ఖగోళ, ఆధ్యాత్మిక కారణాలన్నీ చూశాం. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే నూట ఎనిమిది సార్లు ఒక మంత్రాన్ని జపించడం వల్ల అసలు ఏం జరుగుతోంది? దానివల్ల మనకు కలిగే లాభాలేంటి? ఈ మాటల్లో ఎంత లోతైన అర్థముందో చూడండి. అంటే మనం జపించే ప్రతిసారీ మన భౌతిక ప్రపంచం నుంచి ఆధ్యాత్మిక ప్రపంచం వైపు ఒక అడుగు వేస్తున్నామన్నమాట. అది మనల్ని మనతో మనం కనెక్ట్ అవడానికి దారి చూపిస్తుంది. ఈ ప్రాక్టీస్ వల్ల కలిగే మార్పులు కూడా స్టెప్ బై స్టెప్ జరుగుతాయి. మొదటగా ఆ మంత్రం యొక్క వైబ్రేషన్స్ మనసుని ప్రశాంతంగా మారుస్తాయి. అలా రోజూ చేయడం వల్ల మన ఏకాగ్రత అంటే కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ఆ తర్వాత మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇవన్నీ కలిసి మనల్ని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపిస్తాయి. ఇప్పటిదాకా మనం చూసిన విషయాలన్నింటినీ కలిపి చూస్తే నూట ఎనిమిది వెనకున్న అసలైన లోతైన అర్థం మనకు బోధపడుతుంది. చివరిగా చెప్పాలంటే వన్ not eight అనేది కేవలం ఒక నంబర్ కాదు. అది మనల్ని, మన చైతన్యాన్ని ఈ మొత్తం విశ్వశక్తితో కనెక్ట్ చేసే ఒక బ్రిడ్జ్ లాంటిది. బయట విశ్వంలో ఉన్న క్రమాన్ని, మన లోపల ఉన్న శక్తిని ఇది గుర్తుచేస్తుంది. ఈ సాధన మనల్ని సంపూర్ణత వైపు నడిపిస్తుంది. అయితే ఆలోచించండి, నూట ఎనిమిది సార్లు జపం చేయడమనేది కేవలం ఒక సాంప్రదాయమా, లేక మనల్ని విశ్వంతో అనుసంధానించి మనలో పరివర్తన తీసుకువచ్చి అసలైన శాంతినిచ్చే ఒక శక్తివంతమైన మార్గమా? దీని గురించి ఆలోచించాలి.